శ్రీ అస్ట్రాలజీ ఈరోజు సంఖ్యాశాస్త్ర ఫలితాలు అలాగే తులారాశి వారి ఫలితాలు సంపూర్ణంగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే బుధవారం. చక్కటి ఈ బుధవారానికి సూర్య ఉదయం తర్వాత వచ్చిన తారీఖు 4వ తారీఖు. ఈ 4వ తారీఖు అంటే రాహు సంఖ్య. ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ఎన్నో రోజులుగా కలల్లో కొన్ని విషయాలు మనకు ఎన్నో సూచనలు ఇచ్చిన కొన్ని ఇల్లు కట్టుకునేలాగా, కొత్త వస్తువులు కొన్నట్లు, అలాగే వాహనాలు కొన్నట్లు అని మీరు కలల్లో జీవించుంటారు. అదన్నీ నిజం చేసే వ్యక్తే రాహు. ఈ రోజుటికి ఆ కలల్లో వచ్చిన ప్రతి విషయము మీకు నిజం అవ్వడానికి అవకాశం ఉన్న రోజుగా మేము ఖచ్చితంగా చెప్పగలుగుతాం. అలాగే ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు. రాహుకి మొత్తం పూర్తిగా నడిపించే వ్యక్తి ఎవరు అంటే గురు సంఖ్య. ఈ గురువు ఈ రాహువు మధ్యలో ఉండేటప్పుడు ఎవరైనా కోపంగా ఎక్కువగా మాట్లాడే వాళ్ళు ఉంటే కొంచెం తగ్గించుకొని మాట్లాడడం ఉండండి. లేదా ఏదైనా గొడవలు పడాలి, రేపటికి పోయి వాళ్ళని మాట్లాడాలి, వాళ్ళని ఏదో ఒకటి మానసికంగా హింసించాలనుకుంటే కూడా మీరే పప్పుల్లో కాలు వేస్తారు. అందువల్ల అక్కడ పోయిన చోట పనులు ఏం జరగవు. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. ప్రత్యేకించి చాలా జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఈరోజు చాలా విషయాలు ఏమిటంటే విందు వినోద కార్యక్రమాలు చేసుకోవాలి, సంతోషంగా ఉండాలి, ఎక్కడికన్నా దూర ప్రాంతానికి వెళ్ళి సంతోషంగా ఉండడానికి ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేసుకునేదానికి అవకాశం ఉన్న రోజు. అలాగే కోపాలు తగ్గించుకోవడం, ఎదుటి వాళ్ళని విమర్శించకుండా జాగ్రత్తగా ఉండడం, శత్రువులు మెయిన్గా పూర్తిగా మన పైన ఒక వ్యక్తపరిచేలాగా మనల్ని ఇబ్బందులు కలిగించే సన్నివేశం కూడా తీసుకుని రావడానికి అవకాశం ఉంటాయి. అందువల్ల వాళ్ళ దగ్గర కూడా మనం ప్రత్యేకంగా ఈ రాహు యొక్క ఆకర్షణలో ఉండడం వల్ల మాటల ద్వారానే వాళ్ళు మనల్ని మన దగ్గర నుంచి దూరం అయిపోతారు. జీవితం అంటే పూలస్పానం ఈ వేళ తెలుసుకుంటారు. చిన్నవారు సైతం ఎన్నో సవాళ్ళను పోటీని ఎదుర్కొంటారు. గృహిణీలపై ఉన్న పని ఒత్తిడి ఇంట్లో ఉన్న మగవారి పైన పడుతుంది. ఏదో ఒకరి కొరత లేక పనివారు రాకపోవడం వల్ల పని ఒత్తిడి అనే టెన్షన్ అనేది ఉంటుందంట ఈరోజు. కానీ ఏదో ఒక దృఢ సంకల్పంతో సమస్యలన్నింటినీ అధిగమిస్తారు. ఈవేళటి పరిస్థితి దృఢ సంకల్పం, సహన శక్తి పరీక్షగా నిలుస్తాయంట. ఈరోజు వాహనాల ద్వారా అధిక ఆదాయం వస్తుంది. మీరు అనుభవం, ఒత్తిడి మరియు భయం తుడిచిపెట్టుకొని పోతాయి. కానీ మీరు దృష్టి పెట్టాల్సింది కొన్ని సమస్యలపై.
వస్తాయి. అది ఏదో విధంగా ఆదాయాన్ని మన ఖర్చులను సహాయం చేయగలుగుతారు. నీటికి సంబంధించిన రంగంలో వారి అనుకూలంగా ఉండగలుగుతారు. గులాబీ రంగు దుస్తులు ధరించడం మంచిది. అలాగే ఈరోజు ప్రత్యేకించి మీ వైఖరిని అవలంబించారని నిందని మోస్తారు. మీరు చెప్పిన మీరే ఆచరించే పనులు త్వర త్వరగా పూర్తి చేయగలుగుతారు. అలాగే మీ కోపాన్ని అనవసరంగా వేరే వ్యక్తిపై చూపించి తర్వాత మీకు ఇచ్చిన కూర్చున్న మీలో విచారిస్తారు. అలాగా ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఆందోళన పరుస్తాయి. అలాగే మీ వృత్తిపరమైన విషయంలో కానీ వ్యాపారపరమైన విషయాల్లో తాత్కాలికంగా అవాంతరాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయంట. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. ఈరోజు తులారాశి వారికి చాలా శుభకరం. వృషభ రాశి వారికి చాలా ప్రత్యేకత. బుధుడు మిథున రాశి, కన్యా రాశి అందరికీ చాలా బాగుంటుంది. సింహరాశి వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ధనుసు రాశి, మీనరాశి, కర్కట రాశి, వృశ్చిక రాశి వాళ్ళకి కొంచెం ఇబ్బంది. మిగతా అన్ని రాశులు చాలా బలంగా ఉంటుంది. ఈరోజు మీరు ఒక సంఖ్యాబలంతో ముందుకు వెళ్ళండి. ఏ కార్యక్రమాలైనా మంచి జరుగుతుంది. దాంట్లో ఎటువంటి ఇబ్బందులు లేవు. ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగైన ఫలితాలు కనబడుతున్నాయి. కుటుంబపరమైన ఆర్థిక వ్యవస్థ పూర్తిగా మార్పు కలగబోతుంది. ఈరోజు ధన సంపద విషయాల్లో తిరుగు లేకుండా ఉంటుంది. వ్యాపార రంగంలో అభివృద్ధి కనబడుతుంది. వృత్తిపరమైన విషయాల్లో ఎదుగుదల కనబడుతుంది. అందువల్ల ఈరోజు సంఖ్యాశాస్త్ర రీతిగా బలమైన రోజు, శక్తివంతమైన రోజు, సంతోషంగా ఉండడానికి ఈరోజు ఒక మంచి రోజు. తులారాశి వారికి ఈరోజు ప్రత్యేకమైన రోజు, బుధవారం దినం. ఈరోజు చంద్రుడు పూర్తిగా లాభస్థానంలో నుంచి వ్యయస్థానంలో ద్వాదశ స్థానంలోకి రావడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ప్రశాంతంగా ఉండాలి. ఏ కార్యక్రమాలైనా చాలా దృఢ నిశ్చయంతో ముందుకు తీసుకుని వెళ్ళాలి. ఈరోజు కుటుంబపరమైన విషయాల్లో అలజడి ఉంటుంది. మనసులో గందరగోళం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు తిథి తదియ మంచిదే. నక్షత్రం వచ్చి ఉత్తరా ఫల్గుని నక్షత్రం. ఉత్తరా ఫల్గుని నక్షత్రం అంటే చంద్రుడు కన్యా రాశిలోకి వచ్చినట్లు మనం పూర్తిగా చెప్పుకోవాలి. ఈ కన్యా రాశికి ఎప్పుడైనా కానీ అష్టమంలో వస్తే చంద్రాష్టమం చెప్పగలుగుతున్నాను. అలాగే చంద్రుడు 12వ ఇంట్లోకి వస్తే మన డబ్బులు పూర్తిగా మన దగ్గర లేకుండా వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది.
ఈరోజు తులారాశి వారికి ఫలితాల ప్రకారం ఈరోజు నక్షత్రం పుబ్బా నక్షత్రం, సూర్య ఉదయం నుంచి ప్రారంభం.
అందువల్ల అప్పులు ఏదైనా ఉంటే అప్పులు తీర్చగలుగుతాము.
శుక్ర నక్షత్రం చాలా గొప్ప నక్షత్రం.
అలాగే ఖర్చులు చేయాల్సిన కొన్ని ఇంటి నిర్మాణాల ఖర్చులకి కోసం డబ్బుని ఖచ్చితంగా వృద్ధాప్యం చేయాల్సి వస్తుంది.
మనసులో ప్రశాంతత ఉంటుంది, ఉత్సాహంగా ఉంటారు. గెట్ టుగెదర్ ప్రోగ్రాంలు చేసుకోవచ్చు.
అలాగే ఆరోగ్యపరమైన ఇబ్బందులు పడుతున్న వారికి జౌషధం, మందులు వాళ్ళ ఖర్చులకే ఎక్కువగా ఖర్చు అయిపోవడం జరగబోతుంది.
అలాగే ఎన్నో రోజులు కోరికలు, మీ మనసులో ఉన్న కోరికలు కూడా నెరవేరడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎక్కువగా ప్రేమ పెట్టిన కొన్ని మనుషులు ఈరోజు ఎదురుపడే అవకాశాలు ఉంటాయి.
ఇది ప్రత్యేకించి రాహు చే చూడబడడం, అలాగే కుజుడు చే చూడబడడం వల్ల ఇలాంటి సంఘటనలు తులారాశి వారికి జరుగుతుంది.
వాళ్ళతో మనసు విప్పి మాట్లాడేదానికి అవకాశాలు కూడా దొరుకుతాయి. అలాగే ఈరోజు అమావాస్య తర్వాత పాడ్యమి తిథి.
అందువల్ల ఈరోజు ఒక దైవ అనుగ్రహ పూజల్లోకి వెళ్ళేటప్పుడు మనకు ప్రత్యేకించి ఈరోజు బుధవారం వల్ల ఖచ్చితంగా మీరు లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి రావచ్చు.
ఇది భాద్రపద మాసం యందు మొదటి రోజుగా ప్రారంభమవుతుంది. ఈ భాద్రపద మాసం అంటేనే పితృదేవతల యొక్క సహకారం కూడా ఉంటుంది. అది తులారాశి వారికి కూడా లాభస్థానములో సూర్య చంద్ర కలయిక ఉన్నది.
లేకపోతే మీకు రాహు యొక్క శాంతికి అమ్మవారి గుడికి వెళ్తే కూడా మంచిది.
అందువల్ల మన పితృదేవతలని కూడా మనసు రీతిగా మనం ఆశీర్వదించమని కోరుకోగలిగితే అన్ని విషయాలు, అన్ని కష్టాలు తీరిపోయే అవకాశాలు కూడా ఉంటుంది.
అందువల్ల ఈరోజు తులారాశి వారు ప్రతిరోజు ఎలా మనం ముందుకెళ్ళగలుగుతామో, అలాగే ఈరోజు ఎవరికైనా అప్పులు ఇవ్వాల్సిన వాళ్ళ దగ్గర కూడా ప్రశాంతంగా మాట్లాడండి.
ఈరోజు సంపూర్ణంగా తులారాశి వారికి గొప్ప ప్రారంభమైన రోజుగానే
ఒకవేళ మీరు డబ్బులు ఇవ్వాలి అంటే కొంచెం ఆలోచనలు చేసి ఇవ్వండి. అగ్రిమెంట్ విషయంలో కానీ ఉద్యోగ రీతిగా కానీ చాలా జాగ్రత్తలుగా ఉండాలి. ఎందుకంటే చంద్రుడు ఎప్పుడు 12వ ఇంటిలోకి వచ్చినప్పుడల్లా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ చంద్రుడు శుక్రుడు కూడా కలిశాడు. అందువల్ల ప్రేమించిన వాళ్ళ విషయాల్లో విడిపోవడం కూడా జరుగుతుంది. అందువల్ల ప్రేమతో కలిగిన కొన్ని మనుషులు దూరం అవ్వడానికి అవకాశం ఉండడం వల్ల ఈరోజు మాటలు పూర్తిగా తగ్గించుకొని ప్రశాంత వాతావరణంలో ఉండడం మంచిది. వృత్తిపరమైన విషయాల్లో, జాబ్ పరమైన విషయాల్లో ఉండేవారు ప్రత్యేకించి ఉద్రేకం లేకుండా చాలా జాగ్రత్తగా ఉంటుంది. కొన్ని తప్పులు చేసి ఉంటారు. ఏదైనా తెలియని కుటుంబానికి తెలియకుండా తప్పులు చేసేస్తే శివుడు కూడా చూడలేడు, దేవుడు కూడా చూడలేదంటే ఈరోజు ఆ విషయాలు కూడా మీకు బయటపడడం వల్ల మనసులో గందరగోళం ఏర్పడిపోతుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. తప్పులు చేసిన వారు కొంచెం జాగ్రత్తగా ప్రశాంతంగా ఉండడానికి చూడండి. ఎందుకంటే చంద్రుడు, కేతువు, శుక్రుడు ముగ్గురు ఒక స్థానంలో కలిగినప్పుడు ఇలాంటి ఇబ్బందులు అనేది కలుగుతుంది తులారాశి వారికి. అదిలో అన్ని గ్రహాలు కూడా పూర్తిగా కొంచెం గ్రహస్థితి దోషాల్లో ఉండడం వల్ల చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి మనకు ఆసన్నమైంది. అందువల్ల ఈరోజు అత్యంత జాగ్రత్తగా మీరు పరిహారాలు చేసుకొని ప్రశాంతంగా ఉండండి. నివాస గృహమునందు మార్చటం కానీ, విదేశీయ ప్రయాణం గూర్చి ఆలోచించడం కానీ మీరు మొదలుపెట్టి పెట్టుకోవచ్చు. మనసులో ధన నష్టం ఉండగలదు. శత్రువుల భయం పెట్టుట మరియు అపనింద గురి అగుట ఉండవచ్చును అంటాడు. అందువల్ల జాగ్రత్త. మీరు వృత్తిపరమైన విషయాలు వ్యక్తులతో సహచర్యమైన మాటలు, వాళ్ళతో ఉన్న జాగ్రత్తలు తీసుకోవలసిన అవసరం మీకు ఉంది. ప్రత్యర్థులు మిమ్మల్ని ఇబ్బందులు గురి చేయవచ్చును. మీకు అధిక వ్యయమైన సంపద నష్టం ఉండవచ్చును. అందువల్ల జాగ్రత్తగా ఉండడం మంచిది. వ్యాపారాన్ని గూర్చి కానీ ఉద్యోగ రీతిలో ఉన్నవారు కానీ ఈరోజు ప్రశాంత వాతావరణంలో ప్రశాంతంగా నడుచుకుంటే ఎటువంటి ఇబ్బందులు ఉండవు.